వద్దురపా.
అయ్యో తీ.
ఏ పద. స్లో స్లో సెల్ఫీ కావాలి, వీడియో తీస్తున్నా.
నీకు
పదండి.
ఎలా ఉందంటే సముద్రంలో వెళ్ళి నడిచినట్లుగా.
ఎక్కొచ్చు, ఏం కాదు, ఎక్కొచ్చు, ఏం కాదు. ఇటు చూసుకుంటారా? రండి. అది చెట్టు కాదు, అవి డూప్లికేటే.
పిచ్చి చెట్లకి అక్కిచ్చారు.
ఎట్లుందిరా?
ఇది చూసొద్దాం రండి.
మళ్ళీ ఇటు రాము,
వర్ష చూసొద్దాం. వేస్తున్నా
వీడియోనే తీస్తున్నా మొత్తం. హాయ్ చెప్పండి.
రెండు చేతులు చెప్పండి.
ఆగండి, ఇక్కడి నుంచి ఇది మొత్తం తీస్తా ఒక్కసారి. ఆహా, అరే ఏసీరా. ఆహా ఆహా
పడిపోయింది.
ఆహా, టెంపరేచర్ ఏసీ ఎయిటీన్.
ఏంటండి ఇది? తిరగొచ్చా?
ఫిఫ్టీ
తిరగాల దాని మీద?
త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉన్నా ఇదంతా రికార్డ్ అవుతుంది అనమాట.
ఓ
చిన్నపిల్లలు అయితే డ్యాన్స్ ఇస్తారు, పెద్దవాళ్ళైతే స్టిల్స్ ఇస్తారు.
ఓకే, గుండ్రంగా తిరుగుతుంది.
ఏంటిది?
త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది, వీడియో తీసుకోవచ్చు అంట.
ఆహా, అది సోషల్
అది గుండ్రంగా ఈచ్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
ఏ పాడేది వద్దులే.
జలకన్య షో
ఏది వెళ్దామా?
అక్కడే ఉంది.
ఇప్పుడు అడ్డేకి వెళ్ళేది వేరే లోకంలోకి వచ్చినట్టు ఉందిరా. ఇదంతా ఏసీయే. ఇదిగో, అరే కాసేపు ఏసీ కింద ఉందని అంటారా, చల్లగా ఉంటుంది. ఉందిలే, కొద్ది టెంపరేచర్ చల్లగా ఉంటుంది.
చల్లగా అవుతారు తిరగ చూడొచ్చు.
పర్వాలేదు,
కాసేపు ఉంటే చల్లగా అవుతారు కదా.
ఆహా, ఏసీ చల్లగా ఉంది. కొట్టుకుంటున్నారు, వైర్లు ఉన్నాయి జాగ్రత్త.
వెళ్దాం పండి.
ఏ ఆగు, slow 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 slow. అరే మీరు ముగ్గురు నడుచుకుంటారండి, పెద్దగా వెళ్ళిపోతాను అంటున్నారు. స్లో స్లో, కొద్దిగా కొద్దిగా దూరం వెళ్ళండి, ఇంకొద్దిగా ఇంకొద్దిగా బ్యాక్ వెళ్ళండి. నువ్వు కూడా దగ్గర నడుచుకుంటారండి. ఓకే పాండి. అబ్బా వేడిగా ఉంది. ఏం లేదేంటి ఇక్కడ?
ఇంకా
దీనిలో వాటర్ కూడా ఉన్నాయి. మరి
కింద చూసుకుంటూ నడవండి ఫస్ట్.
ఇది నైట్ స్టార్ట్ అయితే అనుకుంటా.
ఎగ్జిట్ అమ్మా బయటికి.
మరి జలకన్య ఏమీ లేవే, ఏం లేవే.
అవును, ఏది జలకన్య?
ముందుకు ముందే ఇటు వచ్చాం
మరి ఎటువంటి వస్తుంది జలకన్య?
కాదు, ఇంకా అటు వెళ్ళాలి.
బైక్ కూడా అమ్ముతున్నారు.
ఇంకా అటు ఉంది దారి. లైట్స్
ఇంకేటి దారి?
మేము నెయిల్ పాలిష్ వేసుకొనుకున్నాం.
కాదు, ఇటు ఓన్లీ లైట్స్ కొనుక్కునేవి.
అడుగు వచ్చేటప్పుడు కొనుక్కున్నాం మేము నెయిల్ పాలిష్.